పెద్దమ్మ మబ్బుల బస్కే రండ్రి, ఉప్పల్ రింగ్ రోడ్ కాడ దిగి ఫోన్ చేస్తే నేను వచ్చి తోలుకపోతా. కాకయ్య నువ్వు చిన్నమ్మ పొద్దుకేట వరకు రండ్రి, తెల్లారే అందరికంటే మొదలు పోయి లైన్లు ఉందాం. అరే నాంపల్లి దిక్కు పోయినామంటే ఇక పసాయించినట్లే, ఇంకో తోవ చూసుకోవాలి. ఇగో గిట్లున్నాయి నాంపల్లి కాడయ్యే శాపప్రసాదం ముచ్చట్లు. అయితే గీసారి ఆడికి పోయేటోళ్లకు సర్కార్ సపరేట్ బస్సులు కూడా వేస్తుందట. మరి పాన్రి గా ముచ్చటేందో అరుచుకొని వద్దాం. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లయ్యే శాపప్రసాద కార్యం గీ శనివారం నాడు షురూ కాబోతుంది. ప్రతేడు ఈ కార్యాన్ని చేసే బత్తిన సోదరులు ఎప్పటి లెక్కనే అంతా తయారైండ్రు. కొర్రమీను శాప నోట్ల ఆయుర్వేదం మందు పెట్టి ఆస్తమా ఉన్న వాళ్ళ నోట్లేసే గీ కార్యాన్ని శాపమందు అని అంటుంటారు. ఆస్తమా రోగానికి బగ్గా అక్కరొచ్చే గీ శాపమందుకు ఇటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా పక్కపొంటి ఉన్న కర్ణాటక, తమిళనాడు, మీది బాజు ఉన్న మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకెంచి కూడా శీతం మంది వస్తున్నారట. దీంతోని జనాలకు ఏ తిప్పలా కావద్దని ఆర్టీసీ వాళ్ళు స్పెషల్ బస్సులు నడపాలే అని అనుకుంటుర్రట. వచ్చేటోళ్ళంతా గ్రౌండ్ లోపలికి అజంతా గేట్ నుంచి లోపలికి పోవాలన్నట. ఆడికెంచి స్పెషల్ గా పెట్టిన బ్యారికేడ్ల నడుమ లైన్ల పోవాలట. మోదాలు టోకన్లు ఇచ్చి అటెంక కౌంటర్ కాడికి పోతే శాపమందు వేస్తారట. శాప కౌసు వడనోళ్లకు ఎప్పట్లెక్కనే బెల్లంలో కలిపి వేస్తారట. మొత్తం ముప్పై రెండు కౌంటర్లు పెట్టిర్రట. అండ్ల దివ్యాంగులకు, ముసలోళ్లకు, చిన్న పొల్లగాండ్లకు సపరేట్ కౌంటర్లు కూడా ఉన్నాయట. ఇప్పటికే శాప మందు పంపిణీకి కావాల్సిన అన్ని సవలతులు పురాగా ఒడిచినాయి. అయితే ఇప్పటిదాకా గీ శాప మందు తీసుకున్నోళ్లకు ఆస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు, ఊపిరి తీసుకోవడం అసొంటి తిప్పల నుంచి మంచిగా ఇర్రట. అగో గా నమ్మకంతోనే ప్రతేడు ఈగింత జనం ఎక్కువైతుర్రట. అందుకే సర్కారు కూడా వచ్చేటోళ్లకు ఏ తక్లీఫ్లు కావద్దని అన్ని సవలతులు చేసింది. ఇంకో అసలు ముచ్చటేంటిదంటే గీ శాప మందు గీ శనివారము ఆదివారం రెండు రోజులే వేస్తారట. కాబట్టి అక్కరున్నోళ్ళుంటే ఆలస్యం చేయకుండా ఒర్రి, అట ఇంకా కావాలన్నా దొరకదు అని అంటుర్రు శాప మందు ముచ్చట బగ్గ తెలిసిన పబ్లిక్.